మన పాప పరిహారమునకై ఆ దేవాది దేవుడు, ఆ కరుణామయుడు రక్తం చిందించి మన పాపాన్ని కడిగి మనల్ని పాప విముక్తులు చేసే ఈ యొక్క ఘట్టాన్ని ఈరోజు మనం అందరం కూడా సాదృశ్యంగా తీసుకొని ఈరోజు ఆయన శిలువ మీద పలికినటువంటి 7 మాటల్ని ధ్యానం చేస్తున్నటువంటి ఒక శుభ సందర్భం, ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి అనుభూతి. ఈరోజు మీతో పాటు ప్రతి ఒక్క క్రైస్తవ సహోదరి సహోదరులతో పాటు మరి ఈరోజు ఈ కార్యక్రమం నడిపిస్తున్నటువంటి పెద్దలు పాస్టర్ గారు, సంఘ కాపర్లు విజయ్ కుమార్ గారికి యేసుక్రీస్తు అతి పవిత్ర నామమున మీ అందరికీ కూడా వందనాలు. మీ అందరికీ సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, 2 సంవత్సరాల కాలం కరోనా లాంటి మహమ్మారి విజృంభించినటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఈ యొక్క సంఘపరంగా కూడికలు నిషేధించినటువంటి పరిస్థితుల్లో చాలా కాలం మనమందరం కూడా ఇళ్ళకే పరిమితమైపోయినటువంటి పరిస్థితి, పండుగలను కూడా ఇంట్లోనే చేసుకున్నటువంటి పరిస్థితి. తిరిగి మళ్ళా అదంతా తగ్గుముఖం పట్టిన తర్వాత మళ్ళా మనం క్రమేపీ చర్చిలకు రావడం, గుళ్ళకు రావడం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మరి చర్చిలో మన తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ ఇజ్రాయెల్పేట ఎర్రగొండపాలెంలో చాలా పెద్ద మార్పులను ఈరోజు నేను చూడటం జరుగుతూ ఉంది. నిజంగా మనం ఇచ్చినటువంటి దశమ భాగంలోని ప్రతి రూపాయి కూడా దానికి పరిపూర్ణంగా వినియోగించి ఈరోజు ఒక షేప్ ఈరోజు ఈ యొక్క చర్చిని తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా కార్యనిర్వాహకులకు, సంఘ పెద్దలకు, సంఘ కాపరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ధ్యానంలో 5వ వాక్యం వరకు అయిపోయిందని చెప్పారు. నేను దప్పిక 4 అయిపోయినాయి. నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి, లామా లామా సబక్తాని అని చెప్పి తర్వాత ఇంకా 3 వాక్యాలు, తర్వాత తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుతున్నానని చెప్పి 7 వాక్యాలు ధ్యానం చేసుకోవాలి. మరి మాకు ఉన్నటువంటి ఈ యొక్క బాధ్యతలో ఈరోజు 4వ వాక్యం, 5వ వాక్యం ఇంకొక చర్చిలో, 6వ వాక్యం ఇంకొక చర్చిలో, 7వ వాక్యం ఇంకో చర్చిలో ఈరోజు మాకు రాసి పెట్టి ఉంది. కాబట్టి ఈరోజు మీతో పాటు మరొకసారి ఆ ప్రభువైన యేసుక్రీస్తు కృప, ఎందుకంటే ఆయన యొక్క మనకు ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో ఈరోజు goodfriday, మళ్ళా తిరిగి 3 రోజుల తర్వాత అంటే ఈరోజు మన పాప పరిహారంలకై రక్తం చిందించి ఆయన శిలువ మీద మరణం పొందాడు. కానీ మన దేవుడు జీవం గల దేవుడు. మరి తిరిగి ఆయన 3వ రోజున పునరుత్థాన దినంగా మనం జరుపుకోవడానికి మన యొక్క నమ్మకం, మన యొక్క విశ్వాసం మనం తోడై ఉంది. క్రైస్తవ మతం అనేది విశ్వాసం. మన పాప పరిహారంలోనే యేసు రక్తం చిందించారని చెప్పి విశ్వసిస్తాం. తిరిగి ఆయన 3వ దినంలో లేస్తాడని చెప్పి విశ్వసిస్తాం. మళ్ళా మన కోసం మళ్ళా రెండవ రాకడ వస్తాడని చెప్పి కూడా విశ్వసిస్తాం. కాబట్టి విశ్వాసంతో కూడిన ఒక మతం ఇది. ఇది ఒక మానవత్వంతో కూడినటువంటి మతం. క్రైస్తవ మతం అనేది ఒక జీవన విధానం. మరి ముఖ్యంగా మనం ఈరోజు నేర్చుకునేది ఒకటే, యేసు ప్రభు శిలువ మీద మరణం పొందినప్పుడు ఆయన పలికినటువంటి మాటల్లో కూడా ఎక్కడా కూడా ఆయన తల్లి గురించో లేకపోతే ఆయన యొక్క శిష్యుల గురించో మరి దేవుడికి ప్రభువుకి మొరపెట్టుకోలేదు. ఆయన ఎంత ప్రేమ స్వరూపి, ఎంత ప్రేమ గల, ఎంత దయగలవాడంటే తనను మరి సిలువ వేస్తున్నటువంటి వారి గురించి ప్రార్థన చేయడం అనేది చాలా గొప్ప విషయం. మనం ఎన్నిసార్లు ఒక మనిషిని, ఒక వ్యక్తిని ప్రేమించాలంటే ఎన్నో కండిషన్లు పెడతాం. వాళ్ళు ప్రేమిస్తేనే మనం ప్రేమిస్తాం, వాళ్ళు బాగా చూస్తేనే మనం బాగా చూస్తాం, వాళ్ళు చూడకపోతే మనం చూడం, వాళ్ళు ఇష్టపడకపోతే మనం ఇష్టపడం. అంతేగాని మనల్ని ఇష్టపడని వాళ్ళని కూడా మనం ప్రేమించే గొప్ప గుణం ఎవరికి ఉంటుంది? ఒక క్రైస్తవ మతాన్ని ఆచరిస్తున్నటువంటి ప్రతి సహోదరి సహోదరికి ఆ గుణం ఉండాలి. అదే మనకు ప్రభువైన యేసుక్రీస్తు మనకు నేర్పించినటువంటి ఆ గొప్ప ఒక సత్యం. మరి ఆయన శిలువ మీద పలికినటువంటి ఆ మాటల్లో అతి ప్రధానమైనది అదే. మొదటి మాట అదే, దేవా వీరు ఏమి చేస్తున్నారో వీరిని క్షమించమన్నారు. అది క్షమాగుణం, అది చాలా గొప్ప గుణం. దానివల్ల ఎక్కడ ఏమి సమస్యలు ఉండవు. వాడు మనల్ని తక్కువ చేసి మాట్లాడినా, మనల్ని అవమానకరంగా మాట్లాడినా, మనల్ని లెక్కలేనితనంగా మాట్లాడినా కూడా నేను దేవుని బిడ్డను, దేవుడు మరి ఆయన రక్తం చిందించి నన్ను పరిశుద్ధుడిగా చేశాడు కాబట్టి ఆయన నా హృదయంలో ఉన్నాడని మనం నమ్మితే అలాంటి వాళ్ళందరినీ మనం లెక్క చేయాల్సినటువంటి అవసరం లేదు అనే విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా ఈరోజు దీని ద్వారా, ఈ పరిశుద్ధ శుక్రవారం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన కూడా మరి రేపు మనం ఆయనతో పాటు తిరిగి చనిపోయిన తర్వాత లేవాలి, ఆయనను స్తుతించి ఘనపరచాలని చెప్పి మనం ప్రార్థన చేసుకున్నప్పుడు, మనం జీవించున్నంత కాలం ఆయనను మన హృదయంలో ఉంచుకోవాలన్నప్పుడు యేసు ప్రభు పరిశుద్ధుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు మన హృదయంలో ఉండాలంటే మనం కూడా అంత పరిశుద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం జీవించి ఉన్నంత కాలం, మనం రేపు చనిపోయిన తర్వాత కూడా దేవుడికి ఒక సమాధానం చెప్పే విధంగా మన జీవన శైలి ఉండాలనేదే మరి యేసు ప్రభు మనకి ఇచ్చినటువంటి గొప్ప సందేశం అని చెప్పి కూడా ప్రతి క్రైస్తవ సహోదరి సహోదరులకు మరి తెలియజేసుకుంటూ మరి ఒకసారి చర్చి విషయంలో
దీవించులాగున ప్రార్థన చేద్దాం. అందరూ తల వంచాలి, కళ్ళు మూసుకోవాలి. ప్రభు నామానికి మహిమ కలుగును. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. దయగల మా తండ్రి, స్తోత్రాలు. కృపా కనికరం కలిగిన మా దేవా, నీకు స్తోత్రాలు. నీ కృపను బట్టి, దయను బట్టి, ప్రణాళికను బట్టి ఈ goodfriday కార్యక్రమాలన్నింటిలో తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా ప్రార్థన ఆలకించి మమ్మల్ని బలపరిచి దర్శించి దీవించమని ప్రార్థిస్తున్నాను. ఇది నా ఆశీర్వాదాలతో నింపండి, ఇది నా కనికరముతో నింపండి, ఇది నా కృపతో మీరే నింపండి.
మీ దాసుడు డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారిని ఆయన మా మధ్యకు తీసుకొచ్చినందుకు వందనాలు. నీ బిడ్డ వేస్తున్న ప్రతి అడుగులో మీరుండండి, వెళుతున్న ప్రతి మార్గంలో మీరుండండి, చేస్తున్న పనిలో మీరుండండి, ప్రయాణాలలో మీరుండండి. మీ దాసుడు బట్టి అనేక మంది ఆయన నిన్ను మాదిరిగా తీసుకొని నీ కుమారుడు తన కుటుంబం ఆశీర్వదించబడుతున్న విధానంలో అడుగులు ముందుకు వేస్తూ పార్టీ కూడా ఆయన అనేక రీతులుగా నీ దాసుడు వల్ల గొప్ప పేరు కలుగులాగా దీవించమని, వెళుతుండగా వస్తుండగా కృపాక్షేమం ఇచ్చి నడిపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ దాసుడికిని, సురేష్ గారికి, ప్రత్యేకంగా పార్టీకి, వెళుతున్న మార్గములన్నింటిలో చేస్తున్న సేవా పరిచర్యలు, ప్రత్యేకంగా కుటుంబానికి దేవుని ఆత్మ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.
క్రీస్తునందు ప్రియాతి ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరుల, లూథరన్ చర్చ్ అంబేద్కర్ నగర్ సంఘ పెద్దలకు, సంఘ కాప, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు శిలువ మరణం పొందిన ఆ ఘటనను ధ్యానించే ఒక అవకాశాన్ని మాకు ఈరోజు అందించినటువంటి సోదరులు కరుణాకర్ గారికి, చెన్నకేశవ్ గారికి, అట్లాగే రాంబాబు గారికి, మరి ఈరోజు ఈ యొక్క చర్చిని మరి ముందుకు నడిపిస్తున్నటువంటి పెద్దలకు, సంఘ పెద్దలకు అందరికీ, మరి నాతో పాటు చేసినటువంటి మా మండల కన్వీనర్లకు, సర్పంచ్ అందరూ రావడం జరిగింది. వారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మరి ఈరోజు మీతో పాటు ప్రభు శిలువ మీద పలికినటువంటి 7 మాటలు ధ్యానించే ఒక చక్కటి అవకాశాన్ని మాకు అనుగ్రహించినందుకు మీ అందరికీ కూడా ముందుగా చేతులు జోడించి మీ అందరికీ వందనాలు, మరి మీ అందరికీ నమస్కారాలు కూడా తెలియజేసుకుంటాం. మనందరికీ తెలుసు, క్రైస్తవ మతం అనేది ఒక జీవన విధానం. ఈ యొక్క క్రైస్తవ మతంలో గొప్ప గొప్పతనం విశ్వాసం, విశ్వాస రహస్యం. మన పాప పరిహారములకై యేసు ప్రభు శిలువ మీద మరణం పొందాడని చెప్పి మనం విశ్వసిస్తాం. తిరిగి మూడో దినమున, పునరుత్థాన దినమున ఆయన తిరిగి లేచి ఆరోహణమై తన తండ్రి కుడి పార్శ్వమున కూర్చుంటాడని చెప్పి కూడా మనం నమ్ముతాం. తిరిగి మళ్ళా రెండవ రాకడగా మళ్ళా వస్తారు. ఆ రోజు చనిపోయిన వారంతా కూడా లేవనెత్తబడతారని చెప్పి ఒక నమ్మకము, విశ్వాసం. ఈ విధంగా మన జీవితంలో ప్రతి అడుగు అడుగు విశ్వాసంతో మనం ముందుకు పోవడమే ఈ యొక్క మతం యొక్క గొప్ప ఉద్దేశం. ఆ ప్రభు ఈరోజు శిలువ మీద పలికినటువంటి 7 మాటల్లో చాలా చాలా గొప్ప నీతి ఉంది. 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు శిలువ మరణం పొందాడు. ఆ రోజు ఆయన పలికినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఈరోజు మనం ధ్యానించుకుంటున్నాం. క్షమాగుణం ముఖ్యంగా ఆయన శిలువ మీద మరి మరణం పొందే సమయంలో కూడా ఆయన శిలువ మీద ఆయనకు మేకులు దిగబొట్టి మరి ఆయనను హింసించి, క్రూరంగా హింసించి ఆయనను ఆ శిలువను మోసి ఆ కొండ మీద, కల్వరి కొండ మీద మరి ఆయన మరణించే సమయంలో కూడా తన గురించి కానీ, తన తల్లి గురించి కానీ, శిష్యుల గురించి కానీ ఆయన ప్రార్థన చేయలేదు. తనను శిలువ మీద తీసుకొచ్చినటువంటి వారి గురించి ప్రార్థిస్తూ వారిని క్షమించండి, వారికి ఏమీ తెలియదని చెప్పినటువంటి గొప్ప మరి ప్రేమమయుడు, కరుణామయుడు, ప్రేమమూర్తి, షరతులు లేని ఒక ప్రేమను ఈ ప్రపంచానికి పంచినటువంటి గొప్ప మరి ప్రేమ ప్రేమమూర్తి. మరి ఆయనను మరి ఈరోజు మనం ఆ ప్రేమామయుని మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా తన వలె మరి తన పొరుగు వారిని కూడా ప్రేమించాలి, ఒకరిని ఒకరు క్షమించుకోవాలి, శాంతి సమాధానంతో మనం ముందుకెళ్ళాలి. మరి ఆయన శిలువ మీద మరణం పొందేటప్పుడు ఆ శిలువ బరువు కానివ్వండి, లేకపోతే వాళ్ళు కొట్టినటువంటి దెబ్బలు కాదు, మన పాపముల వల్ల ఆయన యొక్క బాధను మరి దేవుడు మరి ఆయనకు తండ్రి ఆయన నాకు ఇచ్చాడని చెప్పి ఆయన స్వీకరించి మరి మన పాప పరిహారముల కోసం మనల్ని ఆయన తన రక్తంతో కడిగాడు. కాబట్టి మనం అంత పవిత్రులం. కాబట్టి ఆ పవిత్రతను మనం కాపాడుకుంటూ మరి ఈరోజు ఆయన మన గుండెల్లో మనం ధ్యానించుకోవాలంటే ఖచ్చితంగా మరి మనం కూడా అంత పవిత్రంగా ఉండాలి. మరి ఈరోజు ఆ సందేశాన్ని మనం అందరం కూడా జీవితాంతం ప్రతి సంవత్సరం ఈ యొక్క శుభ శుక్రవారంలో ఆయన ధ్యానించడమే కాకుండా దైనందిన జీవితంలో కూడా దాన్ని మనం ఆచరించే విధంగా మన నడవడిక ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ మరి ఈరోజు మరి నాకు తెలిసిన విషయాన్ని మీతో పంచుకుంటూ, మరి మన రాష్ట్ర నేత కూడా మన జగనన్న కూడా దేవుని మీద నమ్మకం కలిగిన వ్యక్తి, దేవుణ్ణి ఆరాధిస్తాడు, మరి ఆయన ఘనపరుస్తాడు, ఎంతో భక్తితో ఆయన ఉంటాడు. కాబట్టి ఈ రాష్ట్రం అంతా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు, అణగారిన వర్గాలు, దళిత వర్గాల వారు ఈరోజు రక్షణ పొందుతూ ఉన్నారు. మరి మనకు సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే అలాంటి నాయకుడిని మనం కాపాడుకోవాలి. రాబోయే రోజుల్లో ఆ నాయకుడిని కూడా మనం మరి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనే విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ, మరి ఒక్కసారి మీకు ఈ శుభ శుక్రవారం సందర్భంగా ఆ ప్రభు యేసుక్రీస్తు కృప, దయ, ప్రేమ, ఆయన యొక్క ఆశీర్వాదంలో ముఖ్యంగా ఆయన పడినటువంటి కష్టం వల్ల మనం ఈరోజు పాప విముక్తమైనామనే విషయాన్ని మీరు గుర్తుంచుకుంటూ ధ్యానిస్తూ మరి ఈరోజు ఈ యొక్క శుభ శుక్రవారాన్ని ఎంతో పవిత్రంగా గడుపుతున్నారని భావిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి ఆ ప్రభువు దీవెనలు మెండుగా ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, చర్చి విషయానికి వచ్చినప్పుడు చర్చి ఈరోజు నేను వాళ్ళు అడిగింది మరి దానికన్నా ఇంకా ఎక్కువగా ఇక్కడ చేయాల్సిన అవసరం ఉందని ఈరోజు నాకు గమనించిన మరి జరిగింది. కాబట్టి ఇది ఇంకా మరి ఫ్లోరింగ్ వరకు రావడానికి ఇంకా చాలా టైం పడుతూ ఉంది. కాబట్టి ఆ ఫ్లోరింగ్ వరకు తీసుకురావడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా నేను ఖచ్చితంగా అందిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఎందుకంటే ఇంకా చాలా ప్లాస్టింగ్ వర్క్ ఉంది, ప్లాస్టింగ్ వర్క్ కొంచెం సివిల్ వర్క్ వెనక పక్క మెట్లున్నాయి, అవన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి చేయాలి. అది నా బాధ్యత. నేను కూడా మీలోని పాలి భాగస్తుని. నేను కూడా లూథరన్ చర్చి ఇది అంబేద్కర్ నగర్లో నేను కూడా మీలో ఒక సంఘ సభ్యుడిగా నన్ను గుర్తించుకోమని చెప్పి కూడా మీ అందరికీ కూడా మరి విన్నవించుకుంటూ, మరి సంఘ పెద్దలకు మరి సంఘ కాపరికి అందరికీ కూడా మరి ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మరి ప్రార్థన చేసుకున్నాం. 2023 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి మీరు శరీరధారిగా పరలోకము నుండి దిగి వచ్చి మా పాప శాపముల నిమిత్తమై కలువరిలో నాయన బలి అయినందుకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు నాయన ఏ తారతమ్యము లేకుండా మీరు నాయన మా అందరి పాపములను క్షమించుటకు మా కొరకై సిలువలో మరణించారు. స్తోత్రాలు. అందుకు నాయన మా మంత్రివర్యులు నాయన ఈ దినము నాయన ఈ goodfriday కార్యక్రమంలో వచ్చి మా మధ్యకి వచ్చి అమూల్యమైన మాటలు అందించినందుకే స్తోత్రాలు. నీ దాసులు కూడా నీ యందు విశ్వాసం ఉంచినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే నాయన దాసులతో పాటు వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఎంతవరకు నైనా నీ దాసులను దీవించినందుకే స్తోత్రాలు. రానున్న దినాలలో గొప్ప దీవెనలు ఉన్నతమైనటువంటి స్థితిని మీరు కలుగుంచండి. మరలా నైనా ముఖ్యమంత్రి వర్యులను మేము నైనా మరలా గెలిపించున్నట్లుగా మీరే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అటు రీతిలో నాయన ఈ దినము మేమందరం కలిసి నీతిగా నీ శిలువ శ్రమల ధ్యానములలో పాలిపంపులు పొందే భాగ్యం మాకు ఇచ్చినందుకే, మాతో పాటు మంత్రి గారికి కూడా ఇచ్చినందుకే స్తోత్రాలు. చేరువచ్చిన బిడ్డలందరూ కూడా దీవించమని, వారు అందించిన పలహారం ఈ మందిర నిర్మాణానికి సహాయం అందించిన విధానమును బట్టి నీ పరలోక ద్వారములు తెరచి రెట్టింపు దీవెనలు సమృద్ధిని దయచేయమని, ఆయుష్ ఆరోగ్యమును దయచేయమని, కుటుంబాన్ని దీవించమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.
మా ఆహ్వానాన్ని మన్నించి.